Hi అండి, welcome to my channel. నమస్తే అండి, అందరూ బాగున్నారండి? ఇదిగోండి ఇవాళ వెజిటేబుల్స్తో సాంబార్ అండి. సూపర్ టేస్టీగా కుదిరిందండి, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి ఈ గ్లాసు కందిపప్పు తీసుకునండి, శుభ్రంగా రెండు సార్లు కడగాలండి. పప్పుని శుభ్రంగా కడిగేసి రెండు గ్లాసులు వాటర్ వేయాలండి. కడిగేసిన తర్వాత అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఇదిగోండి ఈ విధంగా రెండుసార్లు కడిగేసిన తర్వాత ఇదే కప్పుతో మనం పోసాం కదండి గ్లాసు, ఇదే రెండు గ్లాసులతో వాటర్ వేయాలి. అలాగే ఒక పది పచ్చిమిరకాయలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకునండి. విజిల్కి మూత పెట్టేయాలండి. మనం పచ్చిమిరకాయలు సాంబారు కూరగాయలతో పాటు కూడా వేయచ్చు, కానీ ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి. పప్పులో కారం స్పైసీగా బాగుంటుందండి. ఇదిగోండి సిమ్లో పెట్టేసి సమానమైన మంట మీద ఒక నాలుగు విజిల్లు వస్తాయండి. ఈలోపు మనం ఇంకా కావాల్సిన పదార్థాలు రెడీ చేసుకుందాం. ఇదిగోండి ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకునండి. అలాగే రెండు గ్లాసులు వాటర్ వేసి రెడీగా పెట్టుకోవాలండి నాంతది. అలాగే కూరగాయలు అయిన ఇంట్లో ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా తీసుకుని వేసుకోవచ్చండి. ఇదిగోండి మొత్తం నేను క్యారెట్, బెండకాయ, ములక్కాడ, వంకాయ, ఇదిగోండి సొరకాయ వేసానండి. చాలా టేస్టీగా ఉన్నదండి సాంబార్ అంతా కూడా. మీకు అన్నీ చూపిస్తున్నాను. ఈ కూరగాయలన్నీ కూడా ముందు క్యారెట్ శుభ్రంగా చెక్కేసుకోవాలండి. అలాగే ఈ సొరకాయ కూడా చెక్కేసుకోవాలండి. నేను సొరకాయ చిన్న సైజు చాలా లేతగా ఉందండి, నేను హాఫ్ వేసేసాను దీంట్లో, చాలా బాగుందండి. శుభ్రంగా చెక్కేసి ఇది కూడా వాటర్లో వేసేసి ఉల్లిపాయలు కూడా మొత్తం నీట్గా చేసేసుకునండి. ఇవన్నీ మొత్తం రెండు ఉల్లిపాయలు కూడా, ఇది కూడా మధ్యలో కూడా వైట్ తీసేయాలండి. ఉల్లిపాయ కోయడంలో కూడా దాంట్లో వైట్ది తినకూడదు అంటారండి. నేనైతే వేయనండి, అది ఎప్పటి నుంచో నాకు అలవాటు. ఇదిగో వంకాయ కూడా మొత్తం ఇప్పుడు కడక్కు కడిగేసండి. అలాగే ఇప్పుడు కొయ్యకూడదండి వంకాయ, లాస్ట్లో వేయాలి, లేహం అయిపోద్ది లేకపోతే ఉడికేటప్పుడు. శుభ్రంగా కూరగాయలు అన్నీ కూడా ఒక నాలుగు సార్లు మంచి వాటర్తో కడిగేసండి. ఇదిగోండి సొరకాయ నీట్గా, ఇదిగోండి ఈ సైజులో సొరకాయ ముక్కలన్నీ కూడా కట్ చేసేసుకోవాలండి. గిన్నెలో మనం ఏ గిన్నె అయితే మనం సాంబార్ కాస్తామో అదే గిన్నెలోకి వేసేసి ఒక గ్లాసు వాటర్ వేసి సొరకాయ ముక్కలు, అలాగే క్యారెట్ చక్రాలు, క్యారెట్ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఈ సైజులో కట్ చేసుకోవాలండి, రెండు ఉల్లిపాయలు. అలాగే టమాటాలు కూడా చీరికలండి. టమాటా ఈ మధ్యలోది వైట్గా ఉన్నదంతా కూడా తీసేయాలండి. తీసేసి నీట్గా ఇవి కూడా చీరికలు చీరేసి ఇది కూడా దీంట్లో వేసేయాలండి మొత్తం.
వేసేసి ములక్కాడ ముక్కలు అలాగే బెండకాయలు కూడా కట్ చేసుకోవాలి. చిన్న సైజుగా కట్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా మొత్తం కూరగాయలన్నీ కూడా మనం తీసుకున్న అన్నీ కూడా ఇదిగోండి మొత్తం అన్నీ కూడా కలిపేసి ఉల్లిపాయ మొత్తం అన్నీ వేస్తాం కదండి. అలాగే సరిపడినంత వాటర్ మనకి చూసుకోవాలండి. ముక్క మునిగే వరకు వాటర్ వేసేసుకుని మనం చక్కగా ఈ సిమ్లో పెట్టేస్తే మూత పెట్టేస్తే ఉడికిపోతూ ఉంటాయండి. ఈ లోపు ఒక ఎల్లుల్లిపాయి ఇదిగోండి చితక కొట్టేసుకోవాలండి. మొత్తం రెబ్బలన్నీ కూడా తీసేసుకొని చితక కొట్టుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. అలాగే అలాగే ఒలుచుకున్నాయి ఒక ఎల్లుల్లిపాయ అండి, అది కూడా ఒలిచినవి కూడా దీంట్లో చాలా బాగుంటాయి. రెండు రకాలు కలిపండి. దీంట్లో ఏమీ వేయలేదండి, ఉత్తి కూరగాయలతోనే ఉడకబెట్టేస్తున్నాం మొత్తం అంతా కూడా. ఇదంతా నీట్గా ఇలా ఉడకబెట్టేశాక ఇప్పుడు ప్రాసెస్ అంతా ఎలా చేయాలని నేను చెప్తాను, వినండి.
హాయ్ అండి, welcome to my channel అండి, లావణ్య మెటీరియల్ వ్లాగ్స్. ఇవాళ అందరికీ ఎంతో ఇష్టమైన వెజిటేబుల్ సాంబార్ అండి. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలన్నది నేను చూపిస్తున్నానండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఓకేనండి, thank you. రండి చూద్దాం.
ఇదిగోండి సాంబార్ ముక్కలన్నీ కూడా ముందుగా అన్నీ కూడా ఉడకబెట్టేస్తున్నాం కదండి. గ్యాస్ ఆఫ్ చేసేసి అలాగే పప్పు కూడా మనం విజిల్ చల్లారిపోయిందండి. ఈ పప్పు కూడా మనం మొత్తం అంతా కూడా పప్పు గుత్తితో నలిపేసుకోవచ్చండి. నేనైతే గుంటగట్టెతో మొత్తం పచ్చిమిర్చిని కూడా బాగా దంచేసి నాలుగు విజిల్లు వేయించుకుంటాం వల్ల బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయిందండి. ఇదిగోండి ఇలాగా మిక్సీ పట్టినట్టు ఇలా తిప్పేస్తే చాలా మెత్తగా అయిపోయిందండి పేస్ట్. ఇది కూడా రెడీగా పెట్టుకోనండి. అలాగే కూరగాయలు కూడా రెడీ అయిపోయినాయి కదండి. తొందరగా కూడా అయిపోతుందండి సాంబార్. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చింతపండు కూడా మనం నానబెట్టుకుని ఉన్నాం కదండి. ఈ చింతపండు పులుసు కూడా ఇప్పుడు దీంట్లో వేసేయాలండి. బాగా నలిపేసి మనకు ఒక గ్లాసు చింతపండు అంటే చిక్కగానే కదండి సరిపోతుంది.
వేసుకోవాలి ఈ పప్పులో. ఇది బాగా కలిపేసి ఇప్పుడు ఇది గ్యాస్ వెలిగిద్దామండి. ఈ పప్పుని సాంబార్లో వేసేసుకో. సరిపడినంత వాటర్ కూడా వేసుకోవాలి. పులుపు వేసేసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం ఉండదండి.
ఇదిగోండి ఇలా దీంట్లో ఇప్పుడు సరిపడినవి అన్నీ వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూను కారం, అలాగే సాల్ట్ సరిపడినంత వేసుకోవాలి. దేంట్లోనే ఉప్పు వేసుకోలేదండి, మనం ఇప్పుడు వేసుకుంటున్నాం. పసుపు అయితే ఇందాక వేస్తాం కాబట్టి ఇప్పుడు అయితే అవసరం ఉండదండి. ఇప్పుడు ఇది మరగనిద్దాం. దీంట్లో కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఇలా రబ్బులతోనే వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుందండి. ఇలా ఇరగదీసేసి ఇలా రబ్బులు, అలాగే కరివేపాకు కూడా కొంచెం వేసుకుందాం. టేస్ట్గా రావాలంటే సాంబారు ఇదిగోండి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ అండి. నేను ఇప్పుడే స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. వారానికి లేకపోతే రెండు వారాలకు వస్తుందండి నాకు. ఇదిగోండి ఈ విధంగా ఒక స్పూన్ వేసేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి. కూరగాయలు అన్నీ కూడా ముందే ఉడికిపోవడం వల్ల చాలా మంచి టేస్ట్గా ఉంటుందండి. వాటర్ ఏది కూడా మనం వంపలేదు కదండి, మొత్తం అన్నీ కూడా ఉండేటట్టు దీంట్లో ఏ పోషక పదార్థాలు కూడా కూరగాయలు కూడా ఏవి వెళ్ళవండి, అన్నీ మంచిగా ఉంటాయి. ఇప్పుడు అన్నీ వేసాం కదండి, దాంట్లో వంకాయ కూడా వేసేసుకోవాలి. ముందు వేసుకుంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోద్దండి. ఇదిగోండి ఈ విధంగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఇదిగోండి ఇప్పుడు మరిగేటప్పుడు వేసేసుకోవాలి. వేడికే మగ్గిపోద్దండి. అలాగే అన్నీ రెడీ చేసుకోవాలండి. ఇదిగోండి కొన్నేమో ఒలిచినవి ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ రెబ్బలండి ఇలాగా, అలాగే దంచినవి ఒక ఎల్లుల్లిపాయ అండి. దీంట్లో ఎల్లుల్లిపాయ చాలా బాగుంటుందండి టేస్టీగా. అలాగే ఇదిగోండి ఎండుమిరకాయలు ఒక నాలుగు, కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. తాలింపు చూపిస్తానండి. సాంబార్ రసం పొడి అరిగా వేసుకోవచ్చు. నేనైతే ఏమి వాడనండి, నేను ఇంట్లో ఉన్న వాటితో చేస్తానండి ఇలాగా.
అందుకని వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, మీకు కూడా ఒకసారి చూపించినట్టు ఉంటుంది అనేసి నేను వెజిటేబుల్ సాంబార్ కాసి మీకు చూపిస్తున్నానండి. ఒకసారి ట్రై చేయండి, ఇలాగా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా టేస్ట్ అండి. అలాగే ఒక పక్కన ఎగ్స్ కూడా పెట్టానండి. సాంబార్లోకి ఎగ్ ఫ్రై చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఇలాగే సాంబారు ఎగ్ ఫ్రై, ఓకేనండి.
ఇదిగోండి సాంబార్ చూసారా, వంకాయ ముక్కలన్నీ బాగా మగ్గిపోయినాయండి. మొత్తం అంతా కూడా అన్నీ బాగా ఉడికిపోయినాయి. అలాగే కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు సాంబార్ కూడా సిమ్లో పెట్టి పక్క పొయ్యి మీదకి మార్చేసుకుందామండి. అలాగే గుడ్లు కూడా మనం అన్నీ కూడా నీళ్ళు వంపేసి అవి శుభ్రంగా తొక్కలు చేసి నాట్లు పెట్టుకోవాలండి. చాకుతో నాట్లు పెట్టేసుకుని, లేకపోతే ఆయిల్లో వేయగానే పేలుతాయండి గుడ్లు. నాట్లు పెట్టేసుకుని రెడీగా పెట్టుకోవాలి కోడిగుడ్లు. అలాగే మనం ఇప్పుడు చిన్న బాణీ పెట్టుకునండి గ్యాస్ మీద. అలాగే ఆయిల్ ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. గానుగ నూనె కదండి ఇది, ఉప్పు కారమే కాబట్టి రైస్లో కూడా కలుపుకోవచ్చండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి. ఇప్పుడు మనం గుడ్లు తీసుకుందామండి. గుడ్లు కూడా దీంట్లో వేసేసుకోవాలి ఆయిల్ మరిగిన తర్వాత. ఇదిగోండి ఇలా గుడ్లు నాట్లు పెట్టినవి అన్నీ కూడా వేసుకోవాలి. నాట్లు పెట్టకపోతే పేలిపోతాయని నాకు చెప్తున్నానండి. ఇలా గుడ్లు వేగిన తర్వాత గోల్డెన్ కలర్ వస్తాయండి గుడ్లు. వేగిన తర్వాత పైన అది కొంచెం వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకోవాలండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాకే వేసుకోవాలండి, ముందైతే వేసుకోకూడదు. వేసుకుంటే మాడిపోయిన స్మెల్ వస్తుందండి కారం వరగా వే అదే వేగేటప్పుడు వేస్తే. ఇదిగోండి ఇంక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి అలాగే ఒక స్పూన్ కారం, సారీ రెండు స్పూన్లు కారం వేసానండి నేను నాలుగు గుడ్లకి. అలాగే సరిపడినంత సాల్టు సరిపడినంత సాల్ట్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి ఇలా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్తో. ఇదిగోండి మొత్తం వంకాయలు పూర్తిగా ఇంకా తాలింపు పెట్టిన తర్వాత మూత పెట్టేస్తే ఇంకా బాగా మగ్గిపోతాయండి మొత్తం. ఇదిగోండి ఇప్పుడు వేరే బాణీ పెట్టుకొని మళ్ళీ గ్యాస్ మీద సాంబార్ కండి ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి చిన్న బాణీ పెట్టాను. దీంట్లో చూడండి ఇప్పుడు నా చేయి కూడా కాలిందండి బాబు పట్టుకుంటే. అలాగే రెండు స్పూన్ల ఆయిల్, అలాగే ఒక స్పూను నెయ్యి వేసానండి. తాలింపులో చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకోండి మనం ముందుగా మనం ఇవి అన్నీ రెడీగా పెట్టుకున్నాం కదండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టేసి ఎల్లుల్లిపాయ తుక్కంతా వేయాలండి. అదే దంచినవి అలాగే తొక్కొల్చినవి కూడా. ఇదిగోండి గదులపేటలో నేను ఇది దీంట్లో ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక స్పూను మెంతులు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసేసి బాగా వేయించుకోవాలండి. చిటపటలాడాలి. ఇది నేను మీషోలో తీసుకున్నానండి. అన్నీ కూడా నీట్గా ఏమున్నాయి ఏం లేవు అన్నీ కూడా తెలుస్తున్నాయి నాకు. చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది కూడా. ఇదిగోండి, ఈ బాగా వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా బాగా వేగుతాయండి. వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వేయించడంలోనే ఉంటుందండి తాలింపు, మాడకూడదు. అలాగని హైలో పెట్టేసి బాగా ఎక్కువగా చేయకూడదండి, సిమ్లోనే పెట్టుకుంటూ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఇంగువ కూడా వేసుకున్నానండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేసుకోవాలండి దీంట్లో తాలింపులో. చిటపటలాడుతుందండి కరివేపాకు వేసిన తర్వాత. జాగ్రత్తగా ఉండండి. నేను గమ్ముని అలవాటు అండి నాకు గిన్నెలు పట్టేసుకోవడం అలవాటు. అయితే ఆ అలవాటు మీద ఏం చేశానంటే, కదులుతుంది కదా తిప్పేటప్పుడు అని చెప్పేసి పట్టుకున్నానండి. పట్టుకునేటప్పటికి చెయ్యి ఒకసారి కాలిందండి నాకు. అదిగోండి ఇప్పుడే కాలిందండి, భయం వేసి మళ్ళీ ఇంక పట్టకరించుకున్నానండి. ఇదిగోండి ఇలా తాలింపు పెట్టేసుకున్న తర్వాత దోరగా తాలింపు అయిపోతుంది కదండి. ఇప్పుడు మనం పక్కన సిమ్లో పెట్టుకున్నాం కదండి పప్పుచారు, మూత తీసేసి సాంబారు పప్పుచారు రెండు రెండు వెజిటేబుల్స్ అన్నీ కలిపి కూరగాయలతో అన్నీ కలిపి చేసాం కాబట్టి తాలింపు పెట్టే వేసేసిన తర్వాత ఎమ్మటే మూత పెట్టేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
అయిపోయిందండి, చాలా టేస్టీగా కుదిరిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూసినట్లయితే మీరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఓకేనండి, thank you. ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుందండి, సూపర్గా కుదిరిందండి. ఓకేనండి, thank you.
అలాగే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
Super.
ఓకేనండి, thank you.